అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, అల్లు అర్జున్కి ప్రమాదం, రాళ్లతో దాడి, పరిస్థితి విషమం. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పుష్ప టూ సినిమా విడుదల సందర్భంగా చోటు చేసుకున్న తొక్కిసలాట, ఒక మహిళ మృతి, దీనిపై పోలీసుల కేసు, అల్లు అర్జున్ జైలుకు వెళ్లడం, బెయిలుపై విడుదల కావడం, అసెంబ్లీలోని సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు, దానికి అల్లు అర్జున్, ఇలా వరుస పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇదే క్రమంలో అల్లు అర్జున్ తీరుపై అధికార పార్టీలు నేతలు మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ జూబ్లీ హిల్స్లోని అల్లు అర్జున్ ఇంటిపై రాళ్ల దాడి జరిగింది. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని హీరో అల్లు అర్జున్ ఇంటిని ఇవాళ ఓయూ జేఏసీ నాయకులు ముట్టడించారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలోని గాయపడిన రేవతి కుటుంబాన్ని ఆదుకోవాలని వారు నినాదాలు చేశారు. ఇంటి గోడలు ఎక్కి రాళ్లు రువ్వారు. అనంతరం ఇంటి ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఆ సమయంలో అల్లు అర్జున్ కుటుంబం సభ్యులెవరూ అక్కడ లేకపోవడంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోలేదు. అల్లు అర్జున్ ఇంటిపై ఓయూ జేఏసీ నాయకులు ఇవాళ చేసిన రాళ్ల దాడిలో ఇంటి ఆవరణలోని పూల కుండీలు ధ్వంసమయ్యాయి. ఇంటిపైకి రాళ్లతో పాటు ఆకతాయి టమాటాలు కూడా విసిరినట్లు తెలుస్తుంది. రేవతి కుటుంబానికి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి అంటూ వారు నినాదాలు చేశారు. దీంతో వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు అల్లు అర్జున్ ఇంటి వద్దకు చేరుకొని ఆకతాయిలను అదుపులోకి తీసుకున్నారు. అలాగే అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి అక్కడికి చేరుకుని దాడిపై ఆరా తీశారు. ఇప్పటికే అల్లు అర్జున్ అరెస్టు, జైలు ఘటనల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్పై సీరియస్గా ఉన్నారు. దీంతో కాంగ్రెస్ నేతలు కూడా అల్లు అర్జున్పై విమర్శలు ఎక్కుపెడుతున్నారు. మరోవైపు నిన్న అల్లు అర్జున్ ప్రెస్ మీట్ తర్వాత పోలీసులు వరుసగా సంధ్యా థియేటర్ ఘటన వీడియోలు బయట పెట్టడంతో పాటు ప్రెస్ మీట్లు కూడా పెట్టిన వివరాలు ఇస్తున్నారు. అలాగే అల్లు అర్జున్కు వార్నింగ్ కూడా ఇస్తున్నారు. ఇలాంటి సమయంలో అల్లు అర్జున్ ఇంటిపై జరిగిన రాళ్ల దాడి ఏ పరిణామాలకు దారితీస్తుందన్న ఆందోళనలో కూడా వ్యక్తమవుతుంది. Thank you for watching this video.